ఇంద్ర పూజని వదిలిపెట్టి, ఇంద్రయాగాన్ని వదిలిపెట్టి మరొక కొత్తదాన్ని ఆ కుర్రాడు ప్రవేశపెట్టాడు. మీరు వెళ్ళి ఒక్కసారి భయపెట్టరండి అని. ఉరుములు మెరుపులు అన్నీ వచ్చాయి, విపరీతంగా లేస్తున్నాయి. కొద్దిగా పాపం ఈ గోకులవాసులకు భయం వేసింది. ఎందుకంటే ఈ ఈ ఈ టైంలో వర్షం వచ్చే అవకాశాలు లేవు, అన్ సీజను అయినా కూడా ఉరుములు మెరుపులు లేస్తున్నాయంటే ఒకవేళ ఇంద్రుడేమన్నా కోపించాడేమో, అందువల్ల ఇట్లా జరిగిందేమో అని అభిప్రాయపడి బాధతో ఉండారు. వాళ్ళ బాధను చూచిన స్వామి అన్నాడు, మీరేంటి మీ ముఖాలు ఏదో వాడినట్టుగా ఉండి, నా దగ్గర అట్లా ఉండడానికి లేదు, ఉత్సాహంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా, తృప్తిగా ఉండాలా కానివ్వండి అని వాళ్ళని ఆ భజనలు సాగిస్తూ, ప్రార్థనలు సాగిస్తూ, ఆరాధనలు కొనసాగిస్తూ వాళ్ళని ఉత్సాహంలో ఉంచాడు. వీళ్ళు వెళ్ళి ఉరుములు మెరుపులు అయినాయండి సార్, మేమంతా సైరన్లు ఇచ్చాము, ఏం అక్కడ వినేవాడు ఒక్కడు కనపడడం లేదు. ఇంద్రుడి కోపం వచ్చి తానే కదిలాడు. ఇంద్రుడే కదిలాడు. కదిలి వచ్చి మేఘరూపంలో చేరి ఇది ఎట్లాగైనా ధ్వంసం చేస్తే మళ్ళీ ఇంద్రయాగానికి వస్తారని ఉద్దేశపడడం వల్ల అంతే వర్షం కురిపించడం ప్రారంభం చేశాడు. కురుస్తూ ఉంది వర్షం, రాను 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 పెరుగుతూ ఉంది దాని యొక్క వడి, సవడి, పరవడి, ఉరవడి. ఎట్టు చూచిన కుంభ వర్ష వర్షం కురుస్తూనే ఉంది. గాలులు విపరీతంగా వీస్తూ ఉన్నాయి. ఏం చేయాలనో అర్థం కాలేదు పాపం గోవులంతా. అందుకని అంటున్నాను, ప్రధానంగా గవాం రక్షణార్థం వీళ్ళైనా మనుషులైనా అటు ఇటు అనుకుంటున్నారు, కానీ పాపం గోవులట మన పోతనామాత్యుని భాగవతంలో కూడా చెప్తాడు, గోవులు దీనంగా చూచాయట కృష్ణుణ్ణి, మా దిక్కేం కావాలి ఇట్లుంది, ఇంత గాలి, ఈ సుడిలో మేమెక్కడ బతకగలం అనేటట్టుగా దీనంగా చూసేటప్పటికి వాటిని అలా చూడగానే స్వామి ఆలోచన చేశాడట, సరే సరే అని వెళ్ళి అందరిని వచ్చేయమన్నాడు దగ్గరికి. నా దగ్గరకు వచ్చేయండి అందరు అన్నాడు. అందరు దగ్గరకు వచ్చారు. అప్పుడు ఆ గోవర్ధనగిరి పదిహేను కిలోమీటర్ల విస్తీర్ణం కలిగినటువంటి గోవర్ధనగిరిని ఒక్కసారి అట్లా ఎత్తి అలా ఎత్తి చిటికెను వేలు మీద నిలబెట్టాడు. అంతే, చిటికెను వేలు మీద నిలబెట్టాడు. వచ్చేయండి అందరు దగ్గరకు అన్నారు. వీళ్ళు ఎంతమంది ఉంటారు గోకులంలో? ఎంతమంది ఉంటారు? అందరూ దాని కిందకు వచ్చారు. పదిహేను కిలోమీటర్ల విస్తీర్ణం, అందరూ దాని కింద చేరిపోయారు. గోవర్ధనగిరి ఎత్తి పట్టున్నాడు. వర్షం పడతానే ఉండదు.
గాలులు వీస్తూనే ఉన్నాయి, భయంకరంగా సుఫ తుఫాన్ లాగా ఉంది, ఒక దశలో సునామీ లాగా ఉంది. ఏమి కదలడం లేదు. వీళ్ళు హాయిగా ప్రశాంతంగా. ఇప్పుడు అన్నాడు, నేను పట్టుకొని ఉంటాను, మీరు కానివ్వండి మీ భజనలో, కానివ్వండి, ఇవి ఆగకూడదు. అదే అక్కడ ఇవి ఆగకూడదు. ఉరుములు వచ్చినా, పిడుగులు పడినా, ఏమి పడినా భగవత్ సేవ మాత్రం ఆగనే కూడదు, అది కొనసాగుతూనే ఉండాలి. ఎన్ని ప్రతిబంధకాలన్నా రాని జీవితంలో, ఎన్ని బాధలన్నా రాని, ఎన్ని కష్టాలన్నా రాని, ఎన్ని కన్నీళ్ళన్నా రాని, అవన్నీ కూడా మన ప్రారబ్ధ ఫలాలు. అది తల్లిదండ్రులు కష్టపెడతారు, బిడ్డలు కష్టపెడతారు, ఇవన్నీ ప్రారబ్ధ ఫలాలు. ఇవి అవి కడిగేసుకోవాలి, అవి కడిగేసుకోవాలి. ఎక్కడ అక్కడ కడిగేసుకోవాలి? భగవద్ భజనలో కడిగేసుకోవాలి. వాళ్ళని అన్నాడు, ఆనందంగా ఉండండి, మీకేం పర్వాలేదని. కార్యక్రమం నడిచిపోతా ఉంది. ఏదైతే ఆగుతుంది అని అభిప్రాయపడి ఇంద్రుడు వర్షాన్ని కురిపించాడో, వర్షమైతే పడుతుంది, వడగళ్ల వాన కురుస్తూ ఉంది, గాలివాన వస్తూ ఉంది, కానీ కార్యక్రమం ఎక్కడా ఆగలేదు. ఎందుకని? భగవంతుడే వాళ్ళ దగ్గర ఉన్నాడు గనక. ఎవరి దగ్గర భగవంతుడు ఉంటాడో వాళ్ళ కార్యక్రమాల్ని ఎవరూ భగ్నం చేయలేరు అనడానికి గోవర్ధనగిరి ప్రధానమైనటువంటి విషయం. పడుతూ ఉంది. ఎన్ని రోజులు? ఒక రోజా, రెండు రోజుల, మూడు రోజుల, నాలుగు రోజుల, ఐదు రోజుల, ఆరు రోజుల, ఏడు రోజులు, సెవెన్ డేస్, వన్ వీక్. అప్పుడు ఆలోచన చేశాడు ఇంద్రుడు, ఉన్న మేఘాలన్నీ అయిపోయినాయి, ఇంకెక్కడ అరువు తెచ్చుకుంటామని. మేఘాలు లేవు కురవడానికి, ఎందుకని? ఉన్నవన్నీ అయిపోయినాయి, ఇంకేం మేఘాలు ఉంటే కదా వర్షం. వాయుదేవుడు అన్నాడు, నేను రెస్ట్ తీసుకుంటే ఇంకా నా వల్ల కాదు. వీళ్ళందరూ పట్టుకుపోయాడు. వరుణదేవుడు అన్నాడు, నేనేం కురిసేదయ్యా బాబు, ఒక్క మేఘం లేదు. వా వాయుదేవుడు అంటున్నాడు, నా కొత్త భుజాలు, నా వల్ల కాదు, నేను పోతున్నా, ఎక్కడో ఏసీ రూమ్లో పడుకుంటా, నేను మాత్రం రాని రానన్నాడు. ఓరి నాయన, ఇప్పుడు ఏం చేయాల? ఏడు రోజులు. ఇప్పుడు అర్థమైందే? అంటే భగవంతుణ్ణి ఆరాధించడానికి కూర్చుంటే, జస్ట్ లిసన్, విఘ్నం వచ్చింది అంటే ఈ విఘ్నం ఒక రోజా, రెండు రోజుల, ఏడు రోజులు. ఏడు రోజులంటే ఏంటో తెలుసా? వారం. వారం, ఆదివారం నుండి మళ్ళీ శనివారం వరకు. అంటే ఏంటి దాని అర్థం? ఎప్పుడూ ఉంటాయి, జీవితం అంతా ప్రతిబంధకాలుంటాయి, బ్రతుకంతా ఎదురెండ. అది.
బ్రతుకంతా ఎదురెండ, బ్రతుకంతా ఎదురెండ, నీవే ఉండాలి ఎదనిండా, బ్రతుకంతా ఎదురెండ. మనసు కావాలి పూదండ, మనసు కావాలి పూదండ, శోభించాలి నీ మెడ నిండా, మనసు కావాలి పూదండ, శోభించాలి నీ మెడ నిండా, బ్రతుకంతా ఎదురెండా, నీవే ఉండాలి ఎద నిండా, బ్రతుకంతా ఎదురెండా. మందైనా అది విందైనా, చేదైనా మరి ఏదైనా, మందైనా అది విందైనా, చేదైనా మరి ఏదైనా, చూపులు నీవి చేతలు నావి, చూపులు నీవి చేతలు నావి, చేతల వెనుక చేతులు నీవి, చేతల వెనుక చేతులు నీవి, బ్రతుకంతా ఎదురెండ, నీవే ఉండాలి ఎద నిండా, బ్రతుకంతా ఎదురెండ.
కాబట్టి ఏడు రోజులు, దాని అర్థం అదే. బ్రతుకులో చీకటి ఇప్పుడు వస్తుంది, రోజుకి వెలుతురు ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు సూర్యోదయం అవుతుంది, ఇప్పుడు సూర్యాస్తమయం అవుద్ది అని ఎవరైనా చెప్పగలరేమో కానీ, ఇప్పుడు కష్టాలు వస్తాయి, ఇప్పుడు కన్నీళ్ళు వస్తాయి, ఇప్పుడు ఆత్మీయులను పోగొట్టుకుంటాము, మనమే భయంకరమైనటువంటి వ్యాధుల్లో పడతాము అని ఎవడైనా ఊహించగలడా? అది జీవితం అంటే, అది జీవితం అంటే. ఇది అర్థమైన వాడికి అహంకారం తగ్గుద్ది. ఇది అర్థం కానప్పుడు బ్రతుకంతా అహంకారంతోనే పాడైపోతూ ఉంటుంది. ఎప్పుడు ఏదొస్తుందో తెలియదు. అందుకని ఏడు రోజులు కుంభవృష్టి కురుస్తూ ఉండినా, ప్లీజ్, ఏడు రోజులు కుంభవృష్టి కురుస్తూ ఉండినా,
స్వామి మాత్రం వాళ్ళని ఆదుకుంటూనే ఉన్నాడు. అంటే ఏడు రోజులు అవరోధమే, ఏడు రోజులు అనుగ్రహమే. అది పాయింట్. ఏడు రోజులు అవరోధాలే, ప్రతిబంధకాలే. ఏడు రోజులు ప్రగతి సూచకమే, నడుస్తూ ఉంది, ఎక్కడ ఆగలేదు. కనుక జీవితంలో బాధలు ఈ విధంగా ఉంటాయి. బాధలు ఉన్నంత మాత్రాన మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. భగవంతుడు తోడుంటే చాలు, భగవంతుడు తోడుంటే చాలు. బాధలు ఉంటాయి, మనం వాటిని దాటిపోయేటువంటి అవకాశం ఉంటుంది గనక, సదా బాధలు ఉంటాయి గనక సదా భగవంతుడు తోడుండాలి అనేది ప్రధానమైనటువంటి విషయం. అప్పుడు ఏం చేయాలన్నా అర్థం కాక ఇంద్రుడు వచ్చి పాదాల మీద పడ్డాడు. డైరెక్ట్గా అప్పుడు తెలిసి వచ్చింది, ఎవరై ఉంటాడా ఇతను, ఇంత చిన్న కుర్రవాడు ఏడు రోజులు ఎత్తి పట్టాడంటే ఇంత పెద్ద కొండని ఇది ఎవర సాధ్యమా మానవ మాత్రుడికి, కాబట్టి ఎవరై ఉంటాడా అని భక్తిపూర్వకంగా హృదయం ద్రవిస్తూ ప్రార్థించేటప్పటికీ.